ఈరోజు టాక్రీ గ్రామంలో సత్సంగం కార్యక్రమం జరుగుతున్నదంటే చాలా మంచి విషయమే. నిజమే, సత్సంగం లేనిది జీవుని కళ్యాణం కాదు, జీవునికి మార్గం దొరికేది కాదు, మూఢనమ్మకాలన్నీ దూరం అయ్యేటి కాదు. సత్సంగాలు చేస్తే మనకు సత్యమేమి, అసత్యమేమి, చేసేదేమి, చెయ్యందేమి, పనికొచ్చేదేమి, పనికిరానిదేమి, ఇవన్నీ మనకు గుర్తులైతాయి. అందుకు సత్సంగాలు ముఖ్యం ఉన్నాయి. అంటే ఈరోజు విషయం ఏమన్నా అంటే, నీ తల్లియే కాశీ, నీ తండ్రియే శివుడు. ఇప్పుడు మనం తల్లిదండ్రులు అంటున్నా, నీ తల్లే కాశీ, నీ తండ్రే శివుడు. మనం ఎటు పోతాము? ఆ శివునికాయి, ఆ పార్వతీదేవికాయి పోతున్నాము. ఆ పార్వతీదేవి నిన్ను కనలే. అవి కన్నదా? నిజంగా ఇమాందార్తో చెప్పాలా, పార్వతీదేవి కన్నదా, నీ తల్లి కన్నదా నిన్ను? అవు. మరి అదే మరి అంత మన పొరపాటు అంతా గాన్ని అవుతున్నాయి. అటు పోతున్నాం మనం శివుడికాయి పార్వతికాయి. అరే ఎక్కడే శివుడు లేడు, ఎక్కడే పార్వతి ఇంట్లోనే ఉన్నాడు. తండ్రి శివుడు, తల్లే పార్వతి. వీళ్ళ పూజలు చేయి, వీళ్ళ సేవలు చేయి, వీళ్ళ సేవలు చేస్తలేదు. అటు కాశీలో పోతున్నారు, తిరుపతికి పోతున్నారు, అటు సేవలు చేస్తున్నారు. ఇక్కడ వీళ్ళు కన్నోళ్ళనేమో తంతున్నారు, కాని పోళ్ళని పట్టుకొని ఏడుస్తున్నాం. చూడు ఎట్లనే కథలు. మనకు కన్నలు పెద్ద చేసిండ్లు, 9 ఏళ్ళు మోసిండ్లు, 4 ఏళ్ళు మన గుద్దలు కడిగిండ్లు, మన సేవలు చేసిండ్లు, పెంచి పెద్దగా చేసిండ్లు. వీళ్ళ కిమ్మత్ లేదు ఈడ. ఉన్న కిమ్మత్ ఇల్లది లేదు. కిమ్మత్ వాళ్ళది ఉన్నది వచ్చేవది దుర్గాదేవిది, శారదాదేవి. అది కన్నదా దుర్గాదేవి కదా నిన్ను? అవు, దుర్గాదేవి కన్నదా నిన్ను? అదే తెలుస్తలే లోకులకు పోయి. మరి మా మాటలు తప్పుంటే మా ముందట పెట్టు. దుర్గాదేవి కదా నిన్ను, నీ తల్లి కన్నదా? మరి దుర్గాదేవిని జై చేసి కారం చేస్తున్నావు, జై అంటున్నావు, తల్లిని కొడుతున్నావు, తిడుతున్నావు, దాన్ని దేక్తలేవు. గట్ల మన భక్తి అంతా గట్ల అయిపోయింది. అందుకే మన బాధలు మన ఎంబడి ఉన్నాయి. అందుకు నిజమైన భక్తిని తెలుసుకొని చేస్తే మనది మన కళ్యాణం ఉన్నది. నిజమైన తల్లిదండ్రులే దేవుళ్ళు. తల్లిదండ్రిని విడిచి ఎక్కడే దేవుళ్ళు లేరు.
మరి నీ తల్లి నిన్ను కన్నది, అప్పుడే పిసికేసిన వాడికి ఏ దేవుడు అడ్డం వస్తుంటే? అప్పుడే నిన్ను కన్నప్పుడు అప్పుడే నిన్ను పిసికేసిన వాడికి ఏ దేవుడు అడ్డం వస్తుంటే?
అందరు వస్తుంది.
ఓళ్ళు బతికిచ్చిన వారు నిన్ను?
తల్లి.
తల్లి. మరి తల్లిని తల్లి అంటున్నారా?
అంటే.
మరి గానే తప్పుతున్నా, అంత బిసంత గానే తప్పుతున్నది. లోకమంతా పాగలైపోయింది. దేవా దేవా అనుకుంటా లోకమంతా పాగలైపోయి ఎక్కడే దేవుడు లేడు పోయి. ఇంత సత్తును మొత్తుకోను మొత్తుకోను వాళ్ళు వెళ్ళిపోయిలు, వీళ్ళు ఇనుకుంటా ఇనుకుంటా ఇల్లు కూడా పోతున్నారు. అందుకు నిజమైన తల్లిదండ్రే మనకి దేవుళ్ళు. వాళ్ళు మనం పుట్టించిండ్రు, పెంచి పెద్ద చేసిండ్రు, వాళ్ళు మనకు సుఖం కలుగజేసిండ్రు, వాళ్ళు తినలే మన కడుపు నింపిండ్రు, వాళ్ళు కష్టాల పాలైన్లు మనకు సుఖం కలుగజేసిండ్రు, వాళ్ళు పచ్చిగా వన్నలు మనల్ని ఎంత ఉంచిండ్రు. మరి అంత సేవ చేసిండ్రు, దాని బదులు ఇదేనా మరి? అవు చేస్తున్నారు వలన సేవ. మరి ఆ తల్లిదండ్రికి వాళ్ళ చూపు లేదు, ఆ దేవుళ్ళకి అయిపోతున్నది, ఆ దేవుళ్ళకి అయిపోతున్నారు. ఆ దేవుడు ఏమి ఇస్తున్నా దానికి ఏం లేదు, ఆయనకే పాటిగా నాకైతే తెలియదు. ఇవన్నీ మూఢనమ్మకాలు ఇవన్నీ. అందు తల్లిదండ్రిని మించిన దైవాన్ని, తల్లిదండ్రి సేవ చేసినోడు ఆడు ఏమన్నా జీవితం మంచి దానికి ఏమన్నా ఆంది కమాయి చేసుకుంటాడు. తల్లిదండ్రి సేవ చేసినోడు అది 12 గురువులు చేసుకున్నా కానీ ఆయనకి నరకమే ఉన్నది. తల్లిదండ్రి సేవ పడితే చెయ్యడు, ఆడు 12 గురువులు చేసుకున్నా కానీ ఆయనకి నరకం ఉంది. అవు మొదటి గురే తల్లిదండ్రి. వీళ్ళంటారు ఏ తల్లిదండ్రి మనకు మనమేనంగా గురు సేవలు చెయ్యాలా, గురు సేవలు చేస్తేనే మోక్షం ఉన్నది. గురు గుద్దలు అడుగుతున్నారు, తల్లిదండ్రి తంతున్నారు, ఆ గురు గుద్దలు అడుగుతున్నారు. చూడు ఎట్లా కథ. అరే ఆ గురు ముందు తల్లిదండ్రి నీకు జన్మ ఇచ్చిండు కాబట్టి గురుకాయ పోతున్నా కదా. అప్పుడే నేను పిసికేసి వారికి ఆ గురు ఏం చేస్తున్నాయి నిన్ను? అందుకు గానే మన విస్తంత తప్పుతున్నది. అందుకు తల్లిదండ్రి కంటే మించిన దైవం ఎక్కడా లేదు. మనం తల్లిని తల్లి అంటున్నావా, తల్లిని తండ్రి అంటున్నావా? అంటలేము. ఎందుకంటలేం? దానికి కారణం ఏమున్నది? దానికి కారణం ఉన్నది, ఒక కారణం ఉన్నది. తప్పు మనది. దానికి ఒక కారణం. తల్లిని తల్లి అంటలేడు, తండ్రిని తండ్రి అంటలేడు, దానికి ఒక కారణం ఉన్నది.
అది ఏం కారణం చెప్తా. ఇగో నీ కొడుకున్నాడు, నీ కొడుకున్నాడు. ఆ కొడుకుకు నువ్వేం నేర్పినావు? అగోడ దేవుడు ఉన్న మొక్కు. ఓళ్ళు నేర్పిల్లు? ఓళ్ళు నేర్పిల్లు? నువ్వు నేర్పినావు. అగో దేవుడున్న మొక్కు, నువ్వేం లేవు నేనేం లేకు, ఆ దేవుడు అందరికీ ఆ దేవుడు అన్నాడు. సుఖం ఇచ్చేటోడు, దుఃఖాలు ఇచ్చేటోడు, స్వర్గం ఇచ్చేటోడు, మోక్షం ఇచ్చేటోడు ఆ దేవుడు అన్నాడు. నువ్వేం లేవు నేనేం లేవు ఆయనకి చూపినా నువ్వు చూపినా తప్పు వాళ్ళది నీది ఏడిగా నువ్వే చూపినా కదా ఆ పిల్లడికి. అరే ఆ దేవుడు మొక్కు, ఆ పిల్లడికి గుర్తాడు దేవుడు, నువ్వే చెప్పినావు కదా. తప్పు వాళ్ళది మనది. మరి నీకా ఎందుకు చెప్తాడు ఇక? ఆనికి నీకు దేవుడు, నాకు దేవుడు, అందరికీ దేవుడు అన్నప్పుడు నీకా ఎందుకు చూస్తున్నాడు? తప్పు వాళ్ళది మరి. అందుకు పెద్దల నుంచి నడుచుకుంటూ తప్పులు అయిపోయి ఈ తప్పులు వాళ్ళకి ఇంకా తెలుస్తలేవు. మన ముత్తాతలు తాతలు నేర్పిండ్రు అవాడ దేవుడు మొక్కు. తాతలు మన తండ్రులకు నేర్పిండ్రు ఆడ దేవుడు మొక్కు. ఆ తండ్రులు మనకు నేర్పిండ్రు ఆడ దేవుడు మొక్కు. మనం మన పిల్లలకు నేర్పినాం. అది రూఢి పడిపోయింది. దాని కారణంతోనే ఇలా ఏపు తల్లిదండ్రికి గట్టిగా పెట్టని కారణం గది ఉన్నాయి. నేనంటే ఇప్పటికి కూడా అరే ఎక్కడే దేవుడు లేడు, తల్లిదండ్రే దేవుళ్ళు, వీళ్ళ కాలు మొక్కిళ్ళు పొద్దుగాలే చేసేటి, వీళ్ళకి దండం పెట్టిళ్ళు, వీళ్ళ పూజలు చేయండి. ఇప్పటికీ ఈ మాట నేర్పిస్తే ఇప్పటికి కూడా మంచిగా అయితే బాగుపడతాయి. ఆయనకి సిగ్గు అనిపిస్తుంది మొక్కాలంటే. తల్లిదండ్రి కాలు మొక్కాలంటే సిగ్గు అనిపిస్తుంది. ఆ కోట్ల కాలు మొక్కదానికి సిగ్గు అనిపించదు. కరోనా అవద్దా? అరే తల్లిదండ్రి దేవుడు అలా కాలు మొక్కాలంటే సిగ్గు అనిపిస్తుంది అని, ఆ కోట్ల మొక్కు అంటే సిగ్గు అనిపించింది, గట్ల అయిపోయింది. అందుకు ఇవన్నీ రూఢీలు మనం పెట్టుకున్నాం. మన రూఢీల తప్పునే మనం పోతున్నాం. అందుకు ఆ రూఢీలతోనే మనం పాగలైపోతున్నాం. అందుకు మేమంటే ఎక్కడే దేవులేడు ఇట్లాంటి లోకులకు విచిత్రం అనిపిస్తుండొచ్చు. మేమంటే ఎక్కడే దేవుడు లేడు. అరే దేవుడు లేని ఇట్లెట్లా మనం ఎట్లా పుట్టినాం, మనం ఎట్లా కడుపులో 9 నెలలు ఉన్నాం, మన కాళ్ళు చేతులు తలకాయ ఓలు పుట్టించిండు, తల్లి పుట్టించిండా, తండ్రి పుట్టించిండా? ఇవన్నీ ప్రశ్నలు ఉంటాయి. ఇవన్నీ ప్రశ్నల్ని సమాధానం చేసుకునే గురు జ్ఞానం. ఈ ప్రశ్నల్ని అన్నిటి సమాధానం చేసుడే గురు జ్ఞానము.